హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా అత్తమ్మతోని మా పెద్దమ్మతోని తిండి
హాయ్ అండి, అందరికి నమస్కారం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇలా తిండి పోటు పెడతాను. ఎవరు గెలుస్తారో మరి, మా బిడ్డే గెలుతుందో, మా మరదలు గెలుతుందో, మరి నేనే గెలుతున్నాను. ఎవరు గెలుస్తారో దేవుని దేవాలన గెలవాలి, గెలవాలి.
గెలవాలి. అందరికీ ముందుగా భోగి పండగ శుభాకాంక్షలు. మాకైతే సంక్రాంతి అనగానే సకినప్పాలు గుర్తుకొస్తూ ఉంటాయి. పండగకు ముందే సకినప్పాలు చేసుకుంటాం అనమాట. అందులో భాగంగానే 2 సకినాలు అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బెల్లన్నం, పసుపన్నం, తెల్లన్నము, చిక్కుడుకాయ కర్రీ, గుమ్మడికాయ కర్రీ, వంకాయ టమాటా కర్రీ, సాంబారు, ఇంకా చారు. ఎప్పుడైనా అంటే నాన్ వెజ్ పెట్టుకుంటా ఉంటాం కదా, ఈసారి మొత్తం వెజ్ అన్నమాట తిండి పోటీ.
ఎల్లన్నం పరమాన్నం
మాకు ఇష్టమైనది అయితే మేము బోనాలు చేసుకున్నాం అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇట్లా దేవునికి సంబంధించిన బెల్ల పరమాన్నం ఉన్నది, పసుపన్నం ఉన్నది అనమాట. ఇంకా ఈ కర్రీస్తోని ఇప్పుడు తినబోతా ఉన్నాము. మాకైతే చాలా ఫేవరెట్. మా అత్తమ్మ దేవుళ్ళను మొక్కి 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 బెల్లన్నం వంకాయ చారు ఉంటే అసలు అదో అద్భుతం లాగా అనిపిస్తుంది అనమాట. మీ ముగ్గురం తిండి పోటీ, మరి ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము. మా అత్తమ్మ నేను సేమ్ కట్టుకున్నాము, సేమ్ సేమ్ అయిపోయినాము.
అవు.
సేమ్ సేమ్ కట్టుకున్నాం.
ఎప్పుడైనా సేమ్ ఉంటుంది మనం.
అవును, ఇంతకుముందు ఒకసారి బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే నువ్వెప్పటికీ ఏం కట్టి పెద్దమ్మ, ఒకసారి మేము బస్సులో పోతా అంటే మీరు మీ బిడ్డ అని అడుగుతా ఉన్నారు అనమాట.
నేనే బెరికి కట్టిన, నేనే బెరికి కట్టిన, మీరిద్దరు సేమ్ సేమే కట్టిన.
అత్తమ్మని ఎప్పుడైనా మీ బిడ్డనా మీ బిడ్డనా అని అడుగుతూ ఉంటారు అనమాట ఎప్పటికీ. ఎందుకంటే కొంచెం కలర్ కూడా సేమ్ ఉన్నాం కదా, మొగ్గలు వేరైనా కొంచెం కలర్ సేమ్ ఉన్నది, అందుకోసం అని చెప్పేసి మమ్మల్ని చాలా మంది తల్లి కూతురు అనుకుంటారు. మా అత్తమ్మ కూడా నన్ను అట్లనే చూసుకుంటా ఉంటుంది. ఇంకా సేమ్ కలర్లు అంటే మాకు చీరలు కూడా అట్లనే ఉన్నాయి అన్నట్టు, పింక్ పింక్ ఎప్పటికీ. అయ్యో మళ్ళీ సేమ్ అయినా మాదే, అందరు తల్లి కూతుర్లు అనుకుంటారు కాదే అని అంటా ఉంటుంది అత్తమ్మ ఎప్పటికీ. అదన్నమాట సంగతి. మరి లేట్ చేయకుండా తిండి పట్టాన్ని స్టార్ట్ చేద్దాము. ఈ ముగ్గురుట్లా ఎవరు విన్ అయితే వాళ్ళకి 100 రూపీస్. పెద్దమ్మ నువ్వు ఒకవేళ తిండి పోటీ మొత్తం దీన్ని గెలిచినావనుకో నీకు 100 రూపాయలు వస్తాయి, ఓకేనా? మళ్ళీ గాజులు కొనుక్కోవచ్చు. నేను గెలిస్తే నాకత్తే, అత్తమ్మ మీరు గెలిస్తే మీకు వస్తాయి.
ఎవరు గెలితే వాళ్ళే.
మా అత్తమ్మ తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇది వరకు ఒకసారి చికెన్ బిర్యానీ పెడితే నాకు చికెన్ బిర్యానీ ఇష్టం అని చెప్పేసి గెలిచింది మా పెద్దమ్మ.
100 రూపాయలేనా?
మా పెద్దమ్మ అయితే తెలిసిందే కదా, పోటీ అంటే చాలు ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉంటుంది, ముచ్చట లేదు ఏం లేదు, తింటూనే ఉంటుంది అనమాట. మరి నేను లేట్ చేయకుండా 100 రూపీస్ తీసుకొస్తాను, ఎందుకంటే 100 రూపీస్ ఇక్కడ కనబడతా అంటే మాకు ఇంకా ఉత్సాహం పెరిగి ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉంటాం కదా, అందుకోసం అని చెప్పేసి.
దేవుడు భగవంతుడు భగవంతుడు
అబ్బా మళ్ళీ భగవంతుడు ఆల్రెడీ మేము తింటున్నదే నైవేద్యం, మళ్ళీ భగవంతుడిని ఖచ్చితంగా తలుస్తుంది మా పెద్దమ్మ. 100 రూపీస్ తీసుకొచ్చేసిన ఈ పోటీలో ఎవరు విన్ అయితే వాళ్ళకి 100 రూపీస్ వెళ్ళబోతా ఉన్నాయి. సరదా సరదాగా 3 రకాల రైసు, పండగలంటే చాలు వెజ్, బెల్ల పరమాన్నం, మంచిగా ఇలాచి ఫ్లేవర్ అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. మరి లేట్ చేయకుండా ముచ్చట స్టాప్ చేసేసి తిండి పోటీ స్టార్ట్ చేసేద్దాము.
భగవంతుడా.
పెద్దమ్మ రెడీయా?
Ready Ready.
ready. 1 2 3 రకాల అన్నం అయిపోవాలి.
1 3 4.
కూరలు ఒడిసినా ఒడవకపోయినా 3 రకాల అన్నం మొత్తం తినాలి కంప్లీట్గా.
ఆవు
సకినాలు కూడా తినేసేయాలి పెద్దమ్మ, సరేనా?
అయ్యో బుక్క రెడీ పెట్టింది.
భగవంతుడా.
నా బుక్క రెడీ పెట్టింది.
Ready ready స్వామి తండ్రి.
Ready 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 ready.
వంకాయ బెల్లన్నం చారు నా ఫేవరెట్. ఓదెలకు పోయినా ఇటు పోయినా మా అత్తమ్మనే చేసింది.
జరా చూసేటోళ్ళు ఏమనుకోకండి, మేము ఎందుకంటే పోటీ మీద తింటాం పోటీ, లేకపోతే మట్టప్పుడు కింద టకటక తినాం, మట్టప్పుడు కింద టకటక తినాం.
తడిసిందా?
ఏ తడవలే,
గుమ్మడికాయ అన్నా కదా ఎంత కమ్మగా ఉన్నది అసలు. మాట్లాడుకుంటుంది అన్నీ
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అత్తమ్మ. పెద్దమ్మ బాగా మేఘాల మీద తింటాను పెద్దమ్మ.
మీరు మాట్లాడుకుంటే ఏం తింటా అంటే మాట్లాడుకుంటే తినండి.
మా అత్తమ్మ ఎప్పుడైనా గుమ్మడికాయ నైవేద్యంగా చేస్తుంది, కానీ తినము. ఇప్పుడు పోటీలో పెట్టింది కాబట్టి ఖచ్చితంగా తినాలి. సూపర్ అత్తమ్మ, బెల్లన్నము వంకాయ చారు కాంబినేషన్ అద్భుతంగా ఉంది. నెక్స్ట్ సాంబార్ పోసుకుంటాను. పసుపన్నం 2 బోనాలు వండుతారనమాట. ఒక బోనంలో బెల్లన్నం, ఒక బోనంలో పసుపన్నము. ఇంకా చిన్న చిన్న ఉంటాయన్నమాట బోనం మీద. ఆ బోనాలలో వంకాయ కర్రీ చారు.
ఏంటి పోయి బెల్లన్నం అయిపోయిందా నీది? అట్ట ఎట్లా అయిపోద్దే?
నాది కూడా అందుకు మంచిగా.
నెయ్యి కూడా నేనే అందుకోవాలా పెద్దమ్మ? మంచి నీళ్ళు నెయ్యి అందుకున్నాక నేను వెనక పడతా.
ఒక వైట్ అన్నం అయిపోయినా చాలు కదా, ఒక వైట్ అన్నం అయిపోయినా గెలిచినట్టే.
3 రకాలు అన్నా గెలవాలి.
గట్టిగా ఉన్నాయి అప్పాలు.
నేను అప్ప తింటానికి అటు ఇటు అయిపోయింది పట్టు.
మీ సకిన అయిపోయాను.
అయిపోయింది. ఎంతలా కరకర కరకర ఉన్నది.
ఎప్పుడు అత్తమ్మా?
కొద్దిగా ఇటు తింటాను, నా మొఖం చూడకుండ్రి.
విన్నర్!
తిన్నా.
ఇంకా నవ్వుతారా నువ్వు?
అయ్యో, లోపల కూడా ఉండద్దా?
అమ్మో నేను
అయ్యా దీని వెనక నేనే.
మరదలట తర్వాత నువ్వు ఇంకా నమ్ముతాను, అత్తమ్మ అంటాంది. అమ్మా అసలు నిజంగా ఘోరంగా ఉంది అసలు పరిస్థితి. ఒకటి అత్తమ్మ, ఒకటి పెద్దమ్మ, ఇద్దరు ఘోరంగా పోటా పోటీ. అసలు అత్తమ్మ పెద్దమ్మ పర్రా పర్ర అప్పాలు అప్పాలు సౌండ్ అత్తాను కానీ మీరెప్పుడు అప్పాలు?
నేను అన్నంలో పెట్టుకుని తిన్నే.
అవునా అమ్మో, ఆహా. నిజంగా మంచిగా అనిపించింది.
పాపం మీరు చూసిన రోజు లేదో కానీ నేనైతే అన్నంలో పెట్టుకుని తిన్నా.
వెజ్ అయితే నిజంగా కడుపుకు హాయిగా ఉంటుంది. మాకు కూడా వెజ్ అంటే బాగా ఇష్టము. ఇంకా అసలు పండగ వాతావరణం, పండగ సెలవులు లాగానే పిల్లలు అసలు ధూమ్ ధామ్ ఎంజాయ్మెంట్ చేస్తూ ఉన్నారు. మంచిగా గాలిపటాలు, మా కన్నా అయితే గాలిపటాలు ఎగిరేస్తా ఉన్నాడు. మా మిల్క ముగ్గులు ఎత్తా ఉంది.
కూరలు అయితే మిగిలినాయి.
కూర అవును, అన్నం అయితే ఫినిష్ చేసిన, 3 రకాల అన్నము, కూరలు అయితే
కూరలు మిగిలినాయి,
కూర అనలే,
ఉన్నాయి.
కూరలు మిగిలినాయి.
కూర ఫినిష్ చేయాలి అనలే.
కూర ఫినిష్ చేయాలని అనలేదు. అయితే మొత్తానికి 100 రూపాయలు నాకే వచ్చినాయి, నేనే గెలవడం జరిగింది.
నీకేనా?
నాకే.
సెకండ్ నేను కాబట్టి నాకు సగం వస్తాయి అందులోకెళ్ళి.
సరే,
అమ్మా
అంటే మీకు మేము గెలవలేదా
నువ్వా? నువ్వు థర్డ్ వచ్చినావు కాదు పెద్దమ్మా, థర్డ్ 3 వచ్చినావు, 3, మూడో నంబర్ నీది, 3, మూడో నంబర్, నంబర్ 3.
అమ్మా
ఇప్పుడు అత్తమ్మ?
అత్తమ్మ 2.
నా నోట్లో లేదు, నీ నోట్లో ఉన్నది.
ఇప్పుడు కాదు పెద్దమ్మ, అప్పుడు మీ అత్తమ్మ నోరు తెరిచే కన్నా ముందే నువ్వు నోరు తెరిచి ఏం లేదని చెప్పాలి అట్లా.
అట్లనా? వచ్చిన పాపం పాడవాడ నాకే ఉంచా.
పాప పాడట.
అయినా ఫుల్ అన్నం తిన్నాం, పోటీ పోటీకి మంచిగా పల్లెడు అన్నం. ఫుల్ అన్నం తిన్నాం చేనవలా.
శనంలో తిన్నాం. నిజంగా మస్తు మంచిగా అనిపిస్తా ఉన్నది. వెజ్ Thindi Poti సూపర్ సక్సెస్. పండగ సంబరంలో సరదా సరదాగా జరిగిపోయింది. అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే నేను బావతో ఎక్కువ గెలవలేకపోతున్నా కదా, ఎప్పటికీ బావనే గెలుస్తాడు కదా. ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్యామిలీ మెంబర్స్ తో పెట్టుకుని వాళ్ళ మీద గెలుద్దామంటే వాళ్ళు నాకన్నా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తింటారు.
నోట్లో కూడా ఉండద్దు అన్నట్ట. భగవంతుడా,
వీడియో చూసి చూసి నాకన్నా చాప్ తయారవుతారు వాళ్ళు. ఓ ఇట్లా తింటారో కదా, అట్లా తింటారో కదా అని.
ఒక నోట్లోనే ఉన్నది కదేనా?
అయ్యో పెద్దమ్మ కొంచెం నాటైపోయి ఓడిపోతే అది జీర్ణించుకోలేదు, గట్లనా ఇట్లనా అయితే అయితే అని అంటాను.
సరే అయితే మరి ఏం చేస్తావు?
సరేనే పెద్దమ్మ, మళ్ళా పెట్టుకుందాం కానీ సరేనా? మళ్ళీ ఏం తింటావు చెప్పు, పండగ సందర్భంగా మనం ఏం చేసుకుందాం చెప్పు, అది పోటీ పెట్టుకొని తిందాం. నా మీద గెలుద్దుతి అప్పుడు అంటే మళ్ళీ తినాలే, గెలుద్దుతి అంటే గెలిపించుడు కాదు, నేను తినేది తింటా, నాకన్నా ముందు తిని గెలవాలి నువ్వు, సరేనా? మళ్ళీ సరే పెట్టుకుందాం.
నోట్లో కూడా ఉండద్దు కదా.
నోట్లో కూడా ఉండదు గట్ల తక్కువ మింగేయాలి. అయితే అసలు వాస్తవానికి అంటే పండగ సందర్భంలో కదా సకినాలు మేము చేసుకున్నాం కాబట్టి, మేము అప్పాలు చేసినాం కాబట్టి అవి కనబడి పోటీలో పెట్టిన సకినాలు అయితే తొందర తొందర అప్పాలు ఏవైతున్నాయో అవి మంచిగా టైం పాస్కు కట్టర పిట్టర అనుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా తినడానికి ఓకే.
అప్పాలు కాబట్టి ఉన్నాయి,
కానీ పోటీలో దెబ్బ దెబ్బ తినాలి అంటే కొంచెం సకినప్పాల దగ్గర కొంచెం ఆగినాం వాస్తవానికి.
కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి
నాకు ఇంత ఐడియా రాలే, మీరు రాలే, నాకు ఇంత ఐడియా రాలే.
ఐడియా రాలేదు
అయితే నోటి నుండి ఏమవుతుంది అనుకున్నా కంటే
అనుకున్నావు. ఇక నోట్లో అయితే పెట్టినా కదా నేనే విన్నాను అనుకున్నావు, 100 రూపాయలు నీకే అనుకున్నావు, గాజులు కొనుక్కున్నావు అనుకున్నావు.
ఓ దేవుడా,
ఇదన్నమాట సరదా సరదాగా బెల్లన్నం, పసుపన్నం, తెల్లన్నం, ఇన్ని కర్రీస్ అందరం కలిస్తే చాలు.
వైట్ అన్నం
కొంచెం ఎక్కువ కర్రీలు అదే మామూలుగా ఉన్నప్పుడు అయితే ఒకటి రెండు వండుకుంటాం, ఇన్ని కానీ కర్రీస్ ఉండవు. మళ్ళీ దేవుని కోసం నైవేద్యం కోసం చేసినాం కాబట్టి ఈ గుమ్మడికాయ కర్రీ.
ఒక నోటి ఉంటేనే మోసమాట. ఏం చేయాలి?
మోసం కాదు పెద్దమ్మా, అంటే మేము తొందరగా తిన్నాం కదా గట్లా. ఇంకా ఈ చారు గురించి చెప్పాలి. చారులు అసలు మా అత్తమ్మ చింతకాయలు, పచ్చిమిరపకాయ, ఎల్లిపాయలు అంత దంచేసిన సూపర్ ఉంది అసలు.
రెండే చింతకాయలు.
ఈ చారు ఏమంటే నేను మస్తు ఫాస్ట్గా తినగలిగిన, బాగుంది.
చారా ఇది
నేనైతే గెలిచినాము.
ఇక ఆగే, నీకోసం రెండు అప్పాలు దాచిపెట్టిన. ఇగో అప్పాలు తినే, నువ్వు అప్పాలంటే బాగా ఇష్టం కదా.
అత్తమ్మ ఇవి ఎప్పుడు దాచినావు? ఎప్పుడు దాచినావు నువ్వు? తిండి పట్ల దాచినావు లేకపోతే అది వరకు దాచినావు?
తిండి పోట్లే
అమ్మ అత్తమ్మ, అమ్మ అత్తమ్మ, నువ్వు మళ్ళీ అట్లనే చేసినావు. ఆ రోజు పూరీలు దాచిపెట్టినావు, ఈ రోజు నువ్వు అప్పాలు దాచిపెట్టిందట.
అత్తమ్మ తినలే కావచ్చు.
నువ్వే సెకండ్ విన్నర్ అత్తమ్మ. ఇది లేదు అత్తమ్మ, ఇగో నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు అత్తమ్మ.
నేను తిన్నా సకినం మరి
అది వరకు ముందే దాచిపెట్టుంటే అది ప్రేమ, ఇప్పుడు
దెబ్బ దెబ్బ నవ్వేసిన
కాదే, తిండి
కాదు, ఇది మోసం.
అవే ఈ నోట్లు ఉన్నదని మోసమైంది.
పోట్లా దాచిపెట్టిండే పాపం. నువ్వు తింటావు ఎప్పుడన్నా అటు ఇటు తిరుక్కుంటా ఎడిటింగ్ చేస్తావు కదా, ఎడిటింగ్ చేసుకుని టైం పాస్ కదా అని
నోట్లు ఉన్నదా అంటాను. అయ్యా బరబర దేవుడు.
అమ్మ ఎడిటింగ్ చేసుకుని టైం పాస్ కదా ఇంట్లో దాచిపెట్టిందట.
దాచిపెట్టిండే.
ఇవి రెండే ఉన్నాయి అత్తమ్మ, గిన్నె వేసుకున్నాం మనం.
అవన్నీ కాదే, ఇక్కడ మిగిలిచ్చిందా లేదా?
అబ్బా అత్తమ్మ, ఇక ఇట్లా ఇది కాదు అత్తమ్మ, ఇది కాదు పాపం అసలు. పెద్దమ్మ నువ్వే సెకండ్, నువ్వే నా తర్వాత నువ్వే వచ్చినావు సరేనా?
నేను తినేసిన,
అత్తమ్మ థర్డ్. పాపం అసలు. అత్తమ్మ ఎప్పుడైనా అంటే ఒకవేళ మేము పొయ్యి అప్పాలు చేసే వీలున్నా లేకపోయినా నాకు అంటే మా కోసం ఖచ్చితంగా దాచిపెట్టి మామయ్యతోనన్నా పంపిస్తుంది.
నేను తినేసిన అక్క ముక్క నవీన మింగిన. ఏ దేవుడా భగవంతుడా,
ఒకవేళ మేము పోవడం వీలు కాకపోయినా, లేకపోతే అంటే మమతక్క వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా అప్పాలు చేస్తూ ఉంటారు అనమాట. అట్లా దాచి మొత్తం ఇన్ని ఇన్ని ప్యాకెట్లు పంపించేది నిజమే, కానీ ఈ దాసుడు ఆ దాసుడు ఒకటే కాదు. అది ప్రేమే, ఇది కూడా ప్రేమ అంటాం, కానీ కొంచెం పోటీలు కాకుండా తర్వాత దాచిపెట్టిస్తే బాగుండు అనిపించింది.
ఇది మరి సెకండ్ విన్నర్ పెద్దమ్మ, ఫస్ట్ విన్నర్ నేను, థర్డ్ విన్నర్ అత్తమ్మ. అత్తమ్మ మీ పోలికలు వచ్చినాయి బావకు, దాని మళ్ళీ చెప్తాడు. Thank you అండి, thank you.
మరి ఉన్నది చెప్పాలి కదా.
అవునవును సరే, తింటే అంత ప్రేమతో.
మీ అత్తకే ఉన్నా ప్రేమ, నాకు లేదా బిడ్డ అని? మీ అత్తకే ఉన్నా అని చెప్తానా? నాకు లేదా బిడ్డ? ఇక వాటిగో అప్ప
ఎప్పుడు ఎప్పుడు దాచినవే?
ఇప్పుడే
నిన్న పెట్టిందేనా?
నిన్న పెట్టిందే,
మంచిగా ఉన్నారు. అమ్మో ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం బావకు అవ్వ పోలికలు, మేత పోలికలు నిండా వచ్చినాయి.
నిన్న పెట్టిందే. అవ్వకు తాసి పెట్టినా నేను బిడ్డ, కానీ నీకోసమే.
నా కోసమే పోయి పోయి ఇప్పుడే పోటీలనే తినేదే దాచిపెట్టినావు, తినేదే దాచిపెట్టి నేను గెలిచిన మోసం దగ కుట్ర అంటానువా? మరి ఎప్పుడు దాచిపెట్టమ్మా?
ఇప్పుడే.
తినంగానే నువ్వు మంచి ఇల్లు పెట్టినావా? ఓ దేవుడు, నేను ఇంకెంత మంచిగా చెప్తాను. నేను బావ మీద గెలవలేకపోతానా, మా ఫ్యామిలీ మెంబర్స్ మీద నేను గెలవాలన్నా, నేను బాగా దబదబ తిన్నాను. నేను చెప్తా అంటే వీళ్ళు గిట్ట చేసిర్రు.
అయినా నువ్వు గెలిచినవే.
నిజంగా
గట్టిగా ఉన్నాయి అప్పాలు.
పర్వాలేదే.
అమ్మ నాకు లేవు ఇట్లా ఏం, నేను ఏడ తాయలే, ఇన్ననే వేసిన మొత్తం అంతా.
ఏం లేవు పాపం, ఎట్లా మింగినావు బిడ్డ?
ఒకటే ఒకటే ఒక సగం మకం మొత్తం మింగిన.
మరి అది మోసం కాదా? మర్దలు చేస్తేనేమో మోసం, నువ్వు చేస్తే ఏం కాదు కదా.
నేనేం చేసిన?
అబ్బా నువ్వేం చేయలేదు, నువ్వేం
నువ్వు చేయలే చెప్పి.
ఒకటి అప్ప దాచిన, ఇది ఒప్పు ఒకటి అప్ప దాచిన నేను.
చేయలేదు పెద్దమ్మ, నువ్వేం చేయలేదు. అత్తమ్మ కూడా అంతే, ఒకటే రెండు ఎక్కడ
రెండు సగం పక్క తిన్నావు నువ్వు?
నేను పోరెప్పుడు తింటలేదు, ఎల్టింగ్ చేయంగా తింటది, ఎప్పుడన్నా నిద్రపోతుంది అని దాచిన.
సగం పక్క తిన్నావా తిన్నావా?
అద్దు అద్దు, స్టోరీ స్టోరీ చాలు అద్దు. పెద్ద మళ్ళీ ఇట్లా చేయొద్దు, తినాలి దెబ్బ దెబ్బ, సరేనా? లేకపోతే ఇది మిగిలిందని చెప్పాలి.
ఎప్పుడు చేయమే అన్నం అయితే ఎప్పుడు చేయము.
సరే, వీళ్ళ ప్రేమకు ధన్యవాదాలు. ఇంత ఈ వీడియో చివరికి వీడియో చేసినందుకు ధన్యవాదాలు. పండుగ సందర్భంగా నేను గెలిచినందుకు నాకు మస్తు ఆనందం ఉన్నది. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరించిన ప్రేక్షకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. మరొక తిండి పడుతున్న మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాము. Thank you, bye bye.
Hi, bye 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 అందరికి.
Last hi చెప్తాను మా పెద్దమ్మ. Bye bye. Subscribe చేసుకోండి మా MKTVని.
మా ఇంకా టీవీని సబ్జెక్ట్ చేసుకోర్రి, మీరు మంచిగా చేసుకోండి, చూడుండి మమ్మల్ని,
చూడండి, చూడండి, నవ్వుకోండి.
నవ్వుకోండి, చూడుండి, సబ్జెక్ట్ చేసుకోండి, చూడుండి, నవ్వుకోండి.
అందరు మందలిస్తారా మరి నిన్ను?
ఓ బొచ్చండి మాది.
ఏమంటారు
మంచిగా చేస్తాను, మంచిగా ఉంటాను, మంచిగా మాట్లాడతాను అంటాను.
అంటానా?
ఒక ఆమె దుకాణం విడిచిపెట్టచ్చి ఊరికి వచ్చి నన్ను అడుగుతాను, ఇక్కడ లేదా గీడ నువ్వు పాడలేవా డబ్బకాడ ఆమె.
ఏమని అడుగుతుంది? ఏమంటుంది?
చక్రక మంచిగా చేస్తున్నావు, మంచిగా చేస్తున్నావు, మంచిగా మాట్లాడుతున్నావు అమ్మ, బాగానే చేస్తున్నావు కదా అంటాంది.
చక్రకా చేస్తారా అంటాను.
వాళ్ళ మొగడు నవ్వుతాడు అక్కడ దుకాణంలో ఉండి.
ఇక బుర్రటాయనే.
అదండి. మాకు ఇట్లా అంటే
బుర్రటాయన నవ్వుతాడు.
మేము ఎప్పుడైనా ఇట్లా కలిసినప్పుడు మేము ఇట్లా చూస్తున్నాం, మేము ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం, మీ వీడియోస్ని చూసి మస్తు నవ్వుకుంటాం అని, లేకపోతే ఎంటర్టైన్ అవుతాం అని చెప్తా మాకు ఇంకా ఆనందం అనిపిస్తుంది. ఇట్లనే మేము ముందుకు వెళ్తూనే ఉంటాం. Thank you, bye bye.